Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అరకు మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి ఆదేశాలతో ఆపదలో ఉన్న అభాగ్యురాలికి నగదు అందించిన నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు కుసిరెడ్డి శివప్రసాద్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బట్టపనుకుల పంచాయతీ శివారు గ్రామమైన లంకవీధికి చెందిన ఇరటా రాములమ్మ ఆర్థిక ఇబ్బందులపై అరకు మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి స్పందించారు. వెను వెంటనే మాజీ ఎంపీ ఆదేశాల మేరకు నేను సైతం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుసిరెడ్డి శివప్రసాద్ గిరిజన వృద్ధురాలు ఇరటా రాములమ్మను లంకవీధి గ్రామంలో పరామర్శించారు. అనంతరం మానవతా దృక్పథంతో ఆమెకు రగ్గు, చీరలు, ఒక బ్యాగ్ బియ్యముతో పాటు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ వృద్ధురాలు ఇరటా రాములమ్మకు భవిష్యత్తులో ఎటువంటి అవసరం ఏర్పడినా తనను సంప్రదించాలని కుసిరెడ్డి శివప్రసాద్ తెలియజేశారు. అలాగే ఈ ప్రాంతంలో ఎవరైనా ఇలాంటి దీన పరిస్థితిలో ఉన్న వృద్ధులు వివరాలు తెలియజేసినట్లయితే వారికి కూడా తమ ట్రస్ట్ నుండి ఆర్థిక సహాయం అందించేందుకు ముందుకు రావడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇరటా రాములమ్మకు త్వరగా పెన్షన్ మంజూరు అయ్యే విధంగా మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కినపర్తి సర్పంచ్ రీముల శ్రీనివాసు, బట్ట పలుకుల సర్పంచ్ దేశగిరి బాలకృష్ణ, బిజెపి మండల పార్టీ అధ్యక్షుడు అప్పలరాజు, బిజెపి పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు రీముల చంద్రరావు, సామాజిక సేవకుడు రంజిత్ కుమార్, హిందూ పరిరక్షణ సమితి సభ్యులు ఈరే మల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
పాత పెన్షన్ కూడా ఇవ్వగలరు. పాత 2-3 మంత్స్ కలిపేసి ఇవ్వగలరు అనుకుంటే. ఆయన అనుకుంటే కొద్దిగా సహృదయంతో ఆలోచించి కొద్దిగా మనం మాట చెప్తాంలే. పాత పెన్షన్ కూడా ఇవ్వగలను కాబట్టి లేకపోతే అవ్వదు.
ఇప్పుడు కొత్తగా చేసి చేయాలనేసి అంటే అవ్వదు.
అవదు అవదు. ఎంత 7 నెలలు, దాదాపుగా 7 నెలలు లేదంటే ఇప్పుడు కూడా కొత్తది వచ్చింది కదా, ఎప్పుడు ఏ నెల అయినా సరే ఇప్పుడు మరి ఇంప్లిమెంట్ అవుద్ది అనుకుంటాను. మొన్న చూసాను క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు కదా, ఈ భర్త చనిపోతే భార్యకి నెక్స్ట్ మంత్ వెంటనే వచ్చినట్టు చేయమన్నారు కదా.
అది మంచిదే.
ఎలాంటి ముసలి ఆడవాళ్ళు కదా ఉంటారు అందరూ కూడా.
ఎప్పుడైనా ఇవి జనవరి నుండి వస్తుందా?
ఎప్పుడు అప్డేట్ అయితే అప్పుడు ఫ్రెష్గా ఇంక ఈ నెల.
ఈ నెల నుంచి వస్తుంది. కాకపోతే
ఈ నెల మొత్తం ప్రాసెస్ జరుగుతుంది. జనవరి నుంచి కొత్త పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.